నమస్తే, welcome to news eight. Anantapuram నగరంలోని శ్రీకంఠం సర్కిల్లో పలు హోటల్స్ తో పాటు వీధిలో విక్రయిస్తున్న పాలను ఫుడ్ ఇన్స్పెక్టర్ తస్లీమా తనిఖీలు చేశారు. వీధుల్లో పాలను విక్రయిస్తున్న విక్రయదారులు ఎలాంటి అనుమతులు లేకుండా విక్రయిస్తున్నారని ఫుడ్ ఇన్స్పెక్టర్ తస్లీమా తెలిపారు. పాల విక్రయదారులు వారం రోజుల్లో అనుమతులు తీసుకోవాలని తస్లీమా సూచించారు. అనుమతులు తీసుకున్నాక పాల శాంపిల్ సేకరించి టెస్టింగ్ కోసం ల్యాబ్ కు పంపిస్తామని తెలిపారు. అనుమతి లేకుండా పాలను విక్రయిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని ఫుడ్ ఇన్స్పెక్టర్ తస్లీమా హెచ్చరించారు.
వెండర్స్ ఎవ్వరూ లైసెన్సెస్ లేకుండానే సేల్ చేస్తున్నారు. దట్టు వాళ్ళు వేరే ప్రొడక్ట్స్ కూడా సేల్ చేస్తున్నారు ఆన్ the road. మనకి ఇలాంటి లైసెన్స్ లేకుండా చేయడం చట్టరీత్యా నేరము. వాళ్ళకి వాళ్ళందరికీ ఆ, తనిఖీ చేసి కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. దట్టు నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగిందండి. వీళ్ళకి ఏడు రోజులు టైం ఇస్తాము. ఆ ఏడు రోజుల లోపు వీళ్ళు లైసెన్స్ తీసుకోనట్టయితే మనం దాని మీద కేసు ఫైల్ చేయడం జరుగుతుందండి. వన్స్ వీళ్ళు లైసెన్స్ తీసుకున్న తర్వాత మనం లీగల్ శాంపుల్ తీసి స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. Thank you అండి.
కొన్ని హోటల్ ఎక్కడ పోయినా ఫుడ్ తిన్నా కొద్దిగా కొన్ని ఫుడ్ పాయిజన్ అవుతుంది.
రెగ్యులర్ మా తనిఖీలో కూడా నేను చెక్ చేయడం జరుగుతుందండి. బాగా నల్లగైన నూనెను రూకో అనే ఇనిషియేటివ్ స్టార్ట్ చేయడం జరిగింది ఆ, ప్రభుత్వం కూడా. సో రీయూజ్డ్ కుకింగ్ ఆయిల్ ఎక్కడైనా ఉన్నా వీళ్ళు హోటల్ వాళ్ళకి మనం చెప్పడం జరుగుతుంది. అన్ని స్టే లీటర్ థర్టీ రూపీస్కి వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు పర్చేస్ చేసి బయోడీజిల్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. సో రూకో ఇనిషియేటివ్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కానీ ఇంకా ఏజెన్సీ మనకు దూరం ఉన్న కారణంగా గుంటూరు నుంచి రావడము, కలెక్ట్ చేసుకోవడము ఇంకొంచెం ఫాస్ట్గా చేసేలా చేస్తున్నాం.